హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎలాంటి శ్రమ పడకుండా మీ జుట్టు ఎంత పొడవుగా ఐదు నిమిషాల్లో పెంచేసుకోవాలనుందా మీకు? అయితే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా పిలక జుట్టులా అయిపోతుంది కదా అందరిది కూడా. ఇప్పుడు అందరికీ హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువగా అయితే అవుతుంది. హెయిర్ ఫాల్ అవడం, జుట్టు అంతా ఊడిపోవడం, జుట్టు ఊడిపోతుందని మనం టెన్షన్ పడిపోవడం, బాధపడిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. ఆడవాళ్ళకి బాగా అయితే ఉంటుందండి. ఎంత మంచి శారీస్ కట్టుకున్నా సరే జుట్టు లేకపోతే మాత్రం మనకు అందమైతే కనిపించదు కదా. అలా సన్నగా పిలక జుట్టులా ఉండే పిలకని ఇలా అందంగా కుచ్చులా ఒత్తుగా రావాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. మీ జుట్టుతో మీరే ఇలా అందంగా వెంటనే మీ జుట్టు మీకే అతికించేసుకుని చాలా లావుగా హెయిర్ ఫాల్ కూడా కానట్టుండే హెయిర్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. చూసారా, రోజు రకంగా అయితే పెరిగిపోతుంది కదా. ఇది ఎలా పెరుగుతుంది ఏంటన్నది మీకు తెలియాలంటే లాస్ట్ వరకు అయితే చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ జుట్టు ఎలా వచ్చింది ఏంటన్నది అయితే చూసేయండి. తప్పకుండా మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నాకు హెయిర్ ఫాల్ అయ్యి చాలా ఎక్కువగా జుట్టు అయితే ఊడిపోయేదండి. ఎంత జుట్టు ఊడిపోయిందంటే చూసారుగా ఎంత జుట్టు అనమాట. దీన్ని చూసి ప్రతిరోజు వచ్చేదాన్ని నేను, అయ్యో హెయిర్ ఫాల్ అయిపోతుంది, జుట్టు అంతా పోతుంది, ఏం చేయాలి ఏం చేయాలని. ఏం చేయగలం, ఏమీ చేయలేం. కానీ ఇదైతే మాత్రం మనం దాచుకోగలం కదా, స్టోర్ చేయగలం కదా. అలాగే ఇది మొత్తం నేను అస్సలు పడేయకుండా ఊడిపోయిన ప్రతి వెంట్రుక కూడా స్టోర్ చేసి అయితే పక్కన పెట్టానండి. సిక్స్ మంత్స్కి అయితే ఇంత హెయిర్ అయింది. దాన్ని బట్టి ఆలోచించండి ఎంత జుట్టు అయితే ఊడిపోతుందో. అలా ఉన్న జుట్టుని చక్కగా ఇలా మొత్తం విప్పి దీనికి కొబ్బరి నూనె అయితే అప్లై చేస్తాను ఫస్ట్. ఏంటండి ఊడిపోయిన జుట్టు కొబ్బరి నూనె అప్లై చేస్తే ఏం చేయాలనుకున్నా లాస్ట్ వరకు చూడమని చెప్పాను కదా, చూడండి మీ అందరికీ బాగా యూజ్ అవుతుంది. కానీ ఊడిపోయిన జుట్టు అయితే మాత్రం ఎవ్వరు పడేయద్దు, అందంగా స్టోర్ చేసి అయితే పెట్టుకోండి ఇంట్లోని. నాది కర్లీ హెయిర్ అండి, చిన్నగా అయితే ఉంటుంది కానీ చాలా ఒత్తుగా ఉంటుందన్నమాట. అందుకే ఎక్కువగా జుట్టు అయితే ఊడిపోయి ఇంత హెయిర్ అయితే వచ్చింది. దీనికి కొబ్బరి నూనె అయితే బాగా పట్టించి మసాజ్ చేసి ఒక అరగంట పాటు పక్కనైతే పెట్టేయాలి. పెట్టిన తర్వాత కొద్ది కొద్దిగా హెయిర్ తీసుకుని మనం చిక్కు అయితే తీసుకోవాలి. చిక్కు తీయడం అంత ఈజీ కాదండి, అలానే అంత కష్టం కూడా కాదు. మనం తలుచుకుంటే చేయలేదంటూ ఏముండదు కదా. మన హెయిర్తో మనమే మన జుట్టుకు సరిపడగా హెయిర్ క్లిప్పు ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు మీకు చూపిస్తానండి. మనం వేరే హెయిర్తో కూడా మనం చేసుకోవచ్చు, కానీ మన హెయిర్తో మనం చేసుకుంటే మన హెయిర్లో పూర్తిగా కలిసిపోతుంది. మనం సెపరేట్గా వేరేది వాడి పెట్టుకున్నాం అన్నది అయితే అసలు ఎవరికి తెలియదు అనమాట. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా హెయిర్ అయితే ఇలా లాగి పొడవుగా ఇలా పట్టుకుని అయితే మాత్రం చిక్కు తీయాలండి. ఇంత జుట్టు ఉంది కదా, ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారేమో, ఎక్కువ రాదు, కొంచెం కొంచెంగా అయితే వస్తుందండి. నేను చూపించినట్టు వేలుకైతే ఇలా మెలివేసుకోవాలి. రెండు సార్లు మెలివేసుకుంటే జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఆయిల్ పెట్టాం కాబట్టి చిక్కు లేకుండా మనం దువ్వేయాలి. ఇలా దువ్వితే మనకి చిన్న చిన్న పాయల్లాగా అయితే వస్తాయండి.
ఇంతకుముందు మన ఛానల్లో ఒక వీడియో అయితే పెట్టానండి, అది కూడా హెయిర్ క్లిప్కి సంబంధించి పెట్టాను అనమాట. అప్పుడు ఒక హెయిర్ క్లిప్ అయితే రెడీ చేశాను. అది క్లిప్తో ఎలా పెట్టుకోవాలన్నది రెడీ చేశాను, వేరే మోడల్ అయితే చేశానండి. ఆ వీడియోకి చాలా అంటే చాలా మంచి ఆదరణ అయితే దొరికిందనమాట. అందరికీ కూడా చాలా యూజ్ అయింది. అక్క ప్లీజ్ మాకు కూడా ఒకటి చేసి పంపవా, ఒకటి చేసి పంపని ఎంతోమంది అయితే కమెంట్స్ చేశారు నాకు. కానీ వాళ్ళు ఎవరు కూడా నేను చేసి పంపలేకపోయాను. ఎందుకంటే ఈ హెయిర్ ఎవరి హెయిర్ వాళ్ళకే బాగుంటుందండి. అలాగని ఎక్కడి నుంచి హెయిర్ అయితే నా దగ్గర అయితే ఉండదు. ఇది చూసి మీరు నేర్చుకుంటారని తప్ప నేనైతే ఎవరికి చేయడానికైతే వీడియో అయితే పెట్టలేదండి. పోయినసారి చాలామంది అయితే డిసప్పాయింట్ చేశాను. చిక్కు చేస్తే ఎలా అయితే వస్తుందన్నమాట. ఇంత పొడవుగా అయితే వచ్చింది కదా. ఇలా మొత్తం ఆ హెయిర్ అంతా కూడా చిక్కు తీసుకోవాలి. ఫస్ట్ తీసిన హెయిర్ అయితే పొడవుగా వస్తుందండి, తర్వాత ఉండే కొద్ది చిన్న చిన్నగా అయితే వస్తుంది. అంతా ఒకే సైజులో ఉండే హెయిర్ అయితే మనం తీసుకుని ఇలా పేపర్లో కానీ లేదంటే క్లాత్లో కానీ చుట్టు పెట్టుకోవాలి. అలా పెడితే చిక్కు పడకుండా అయితే ఉంటుంది. ఈ హెయిర్ మొత్తం చిక్కు తీసి ఇలా అయితే రెడీ చేసి పెట్టుకుంటే ఈ హెయిర్ క్లిప్ చేయడం చాలా ఈజీ అండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే చేసేయచ్చు అనమాట మీరు. అందుకే ఫైవ్ మినిట్స్లోనే తయారు చేయొచ్చు అని పెట్టాను నేను. ఈ హెయిర్ అయితే మనం ఫస్ట్ ఇలా తీసి పెట్టుకుని నెక్స్ట్ డే మీరు స్టిచ్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా అయితే ఉంటుందండి. నేను హెయిర్కి సంబంధించిన కదా, ఇంట్లో అయితే ఇల్లంతా హెయిర్ ఉంటుందని బయట అయితే అరుగు మీద కూర్చుని అయితే చేస్తున్నానండి. మీరు కూడా అలాగే, I mean పల్లెటూరు కాకపోతే సిటీ అపార్ట్మెంట్స్ అయితే కనుక బాల్కనీలోనే ఎక్కడో కూర్చుని బయట చేసుకోండి, నీట్గా అయితే ఉంటుంది. ఇల్లంతా జుట్టు ఎగరకుండా అయితే ఉంటుంది. అది కర్లీ హెయిర్ గురించి ఇలా ఉందండి. అదే సాఫ్ట్ హెయిర్ అయితే ఇంకా చక్కగా పొడవుగా పెద్ద పెద్ద హెయిర్ ఉన్న వాళ్ళకి పెద్ద హెయిర్ అయితే వస్తుంది అనమాట. ఇలాగా ఇలా చిక్కు తీసి మనం రెడీగా చేసి పెట్టుకోవాలి. ఈ రోజుల్లో అందరికీ చాలా కామన్ అయిపోయింది కదండి హెయిర్ ఊడిపోవడం. చాలా భయంకరంగా ఊడిపోతుంది అనమాట హెయిర్, మామూలుగా కాదు. అందరూ నాకు హెయిర్ ఫాల్ నాకు హెయిర్ ఫాల్ అంటున్నారు కదా, కానీ ఎవ్వరు కూడా మీకు హెయిర్ ఫాల్ అయిందా మీకు జుట్టు లేదని అయితే ఎవ్వరు అనరనమాట. ఎందుకంటే ఇలా తయారు చేసిన క్లిప్కి ఎప్పుడు హెయిర్ ఫాల్ అయితే అవ్వదను, చాలా రోజులు అయితే ఉంటుంది. ఇలా నేనైతే పేపర్లో ఇలా అయితే పెడుతున్నాను. నాకు ఎంత హెయిర్ చిక్కు తీసానో చూపిస్తున్నాను చూడండి. నేను అందులో సగమే తీసాను, మిగిలింది అయితే తీయలేదు. ఎందుకంటే పొడవుగా జుట్టు అయితే తీసాను, క్లిప్ కొద్దిగా పొడవుగా కుడదామని. ఇంతకుముందు కొద్దిగా చిన్న క్లిప్ అయితే చేశానండి. చిన్న సైజు వద్దు, పెద్ద సైజు కావాలని అయితే మాత్రం ఈసారి ఇలా చేస్తున్నాను. అవునా అండి, ఈ హెయిర్తో ఎలా చేసుకోవచ్చా అని చాలామంది నన్ను అడిగారు. అవునంటే మేము వేరే చోట బయట కూడా హెయిర్ క్లిప్స్ తీసుకున్నాం, అది చాలా వెయిట్ వచ్చేసింది, క్లిప్స్ పెట్టుకోలేకపోతాం, అది మన హ్యూమన్ హెయిర్ కాదు, ఏదో దేనితోనే చేశారు అని చాలామంది అయితే కమెంట్ పెట్టారండి నాకు. కానీ మన హెయిర్ మనకేమోనని చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, క్యారీ చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే మన హెయిర్కి పెట్టుకున్న తర్వాత వేరే హెయిర్ పెట్టుకున్న ఫీల్ అయితే అస్సలు రాదు. మనం వేరే వాళ్ళందరికీ ఇది నా జుట్టు ఎలా చేసి పెట్టాను అని అయితే చెప్ప చెప్తేనే కానీ తెలియదు అనమాట. ఇది ఎలా అంటే పళ్ళు సెట్ పెట్టుకుంటే పళ్ళు ఉన్నట్టు ఎలా ఉంటుంది, అలా హెయిర్ క్లిప్ పెట్టుకుంటే హెయిర్ ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చక్కగా ఇలా పేపర్కి అయితే చుట్టు పెట్టేశాను కదా.
ఇలా పెట్టుకున్న జుట్టు కొంతమందికి అయితే కొద్దిగా రెడ్గా ఉంటుంది హెయిర్, కొంతమందికి బ్లాక్గా ఉంటుంది కదా. బ్లాక్ హెయిర్ రెడ్కి సూట్ అవ్వదు, రెడ్ అయితే బ్లాక్ సూట్ అవ్వదు. కర్ల్ ఉన్న వాళ్ళకి సాఫ్ట్ సూట్ అవ్వదు, సాఫ్ట్ ఉంటే కర్ల్కి సూట్ అవ్వదు. కాబట్టి ఎవరి హెయిర్ వాళ్ళకైతే బాగా సూట్ అవుతుంది. నాది మా పెద్ద పాపది కర్లీ హెయిర్ అండి. మా చిన్న అమ్మాయిది కూడా కొద్దిగా కర్ల్సే ఉంటాయి అనమాట తనే కూడాను. అందుకే మా ముగ్గురికి ఇంచుమించు ఎవరి హెయిర్కి ఏది చేసినా అయితే కరెక్ట్గా మ్యాచ్ అయితే అయిపోతుంది. ఒక చిన్నది బ్లాక్ కలర్ క్లాత్ పల్చగా ఉన్న సిల్క్ది అయితే తీసుకున్నానండి, కాటన్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే కాటన్ ఎలాగన్నా కలర్ ఉండి కొద్ది షేడ్ అయిపోతుంది కదా, కొంచెం ఎత్తుగా అంటే మందంగా కూడా వస్తుంది. అలా రాకుండా పల్చగా ఉండాలన్నమాట. ఇలా చిక్కు తీసిన హెయిర్ మొత్తం చిన్న చిన్న పాయలుగా తీసి సెపరేట్ చేసి మనం ఒక పక్కన పెట్టుకోవాలి. ఇది మిషన్ ఉంటే మిషన్ మీద కుట్టుకోవచ్చండి, లేదంటే చేతితో కుట్టుకోవచ్చు. చేతితో కుడితే కొద్దిగా టైం పడుతుంది, మిషన్ మీద అయితే చాలా త్వరగా ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇటుపక్క అటుపక్క ఎడ్జెస్ అంచులు అయితే కుట్టుకోవాలండి. రెండు వైపులను కూడా అంచులు కుట్టేసుకోవాలి. మీ అందరి కోసం చాలా ఇష్టపడి కష్టమైనా సరే చేస్తున్నానని నేను అనుకుంటున్నానండి. కష్టం అంటే హెయిర్ చిక్కు తీయడానికి అయితే కొద్దిగా కష్టపడాలి, కుట్టడానికైతే చాలా ఈజీ అనమాట. ఇది చూస్తే మిమ్మల్ని అందరూ అడుగుతారు, నాకు ఒకటి కుట్టవా, నాకు ఒకటి కుట్టవా, నాకు కావాలని అయితే అడుగుతారు. నాకైతే మీరు ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను చూడండి. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే బాగా తెలుస్తుంది. ఆ వీడియో నాకు నాకు జీవితంలో మర్చిపోలేని గొప్ప వీడియో అంటే ఆ వీడియో అండి నా ఛానల్ మొత్తం మీద. రెండు వైపుల్ని కుట్టేసిన తర్వాత హెయిర్ చూసారా, నేను చెప్పేదానికన్నా మీరు చూస్తే బాగా అర్థమవుతుంది. చిన్న చిన్న పాయలు తీసుకుని రెండు మడతల కింద సమానంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి ఇలా లైన్గా దగ్గర దగ్గర పెట్టుకుని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని మధ్యలోకి అయితే వేస్తున్నాను కుట్టు. అలా తీసుకుని అక్కడైతే కొద్దిగా రఫ్ అయితే తీయాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాయలు తీసుకుని పక్క పక్కన పెట్టి సమానంగా కుట్టుకుంటూ రావాలి, గ్యాప్ ఇవ్వకుండా కుట్టుకుంటూ రావాలి. ఒకదాని పక్కన ఒకటి పెట్టాలి. పాయలన్నీ సమానంగా తీసుకుంటే క్లిప్ మొత్తం ఈక్వల్గా వస్తుందండి. కొంచెం పెద్ద పాయ చిన్న పాయ తీసుకుంటే కొంచెం పెద్ద చిన్న కింద అయితే వస్తుంది. ఇది మన చేతిలో పనే కదా, అక్కర్లేదని బయట పడేసి జుట్టుతో హెయిర్ క్లిప్ తయారు చేయడం అంటే మామూలుగా అయితే ఉండదు కదా. ఇటువంటి మార్కెట్స్లో చాలా దొరుకుతున్నాయి, కానీ సేమ్ ఈ క్లిప్లా అయితే అస్సలు ఉండదండి. అది తెలిసిపోతూ ఉంటుందన్నమాట. మనం సెపరేట్గా వేరే క్లిప్ అయితే హెయిర్కి పెట్టినామని తెలిసిపోతూ ఉంటుంది. ఇదైతే అస్సలు తెలియదు. నేను ఎలా కుడుతున్నానో మీరు చూడండి. కొద్దిగా జూమ్లో కూడా పెట్టి దగ్గరకు చూపిస్తున్నాను మీకు. ఇలా రెండు రెండు పాయలు పెట్టుకుంటా ఒకటి ఒకటి పక్క పక్కనైతే స్టిచ్ చేసేయాలి. మీకు హెయిర్కి చివర ఎంత లావుగా కట్టుకోవాలంటే అంత ఒత్తుగా అయితే కుట్టుకోవచ్చండి. అలాగే మనకు రౌండ్గా తిప్పడానికి క్లాత్ పెట్టాం కదా, ఆ క్లాత్ మీ హెయిర్ని బట్టి ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా మనం లూజ్ తీసుకోవచ్చు అనమాట. లావుగా ఉన్న హెయిర్ వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా, సన్నగా ఉండే వాళ్ళ హెయిర్ అయితే ఇంకా చిన్నగా అయితే కుట్టుకోవాలండి క్లిప్స్. పైన సన్నగా హెయిర్ ఉండి కింద మరీ ఒత్తుగా కుచ్చులా కుట్టుకుంటే అస్సలు బాగుండదు, చూడడానికి కూడా బాగోదనమాట.
చివరి వరకు మొత్తం నాకు అలా పాయలన్నీ సరిపెట్టేశాను, కరెక్ట్గా సరిపోయినాయి కూడా. ఒక కుట్టు వేస్తే ఎప్పుడు ఉండదండి హెయిర్కి. కుట్టు పక్కన కుట్టు దగ్గర దగ్గరగా అయితే వేసుకోవాలి. ఒకటికి రెండు కుట్లు వేసుకుంటే స్ట్రాంగ్గా అయితే ఉంటుందండి. చక్కగా ఇలా కుట్టు మీద కుట్టు వేసుకుంటే చాలా ఈజీ అండి కుట్టడం. నేను చెప్పిన దానికన్నా మీకు చూస్తే మరీ ఈజీగా ఉంటుంది. మీకు నచ్చిన వేలో మీరు కూడా కుట్టుకోవచ్చు. మనం back side black colour cloth అయితే ఉంది కదా, ఆ క్లాత్ అయితే కనుక మనం ఇప్పుడు I mean లంగాలకు కానీ ప్యాంట్స్కి కానీ నాడా పెట్టడానికి ఎలా స్టిచ్ చేస్తాం మనం, అలా ఆ టైప్లో అయితే మనం కుట్టుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. మళ్ళీ రివర్స్ తిప్ అయితే మాత్రం పైన కూడా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా వేసేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే ఈక్వల్గా అయితే సమానంగా ఉంటుందండి. పైకి అది లేచినట్టు అయితే అస్సలు ఉండదు. ఆ క్లాత్ అటు ఇటు వచ్చేలాగైతే హెయిర్ పెట్టాం కదా, ఇప్పుడు హెయిర్ మొత్తం ఒక పక్కే వచ్చేలాగైతే మళ్ళీ స్టిచ్ వేయాలి. చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మూడు కుట్లు అయితే అయినాయి అనమాట వేయడం అలాగా. ఇప్పుడు హెయిర్ అంతా ఒక పక్కే అనేసి ఆ పైన అయితే ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. అలా చేస్తే మనం చెప్పింది చెప్పినట్టు వింటుందండి క్లిప్ కూడా. బ్లాక్ కలర్ క్లాత్ కూడా మీరు వీలున్నంత మట్టుకి సిల్క్, పాలిస్టర్ ఇటువంటివి తీసుకోండి. కాటన్ క్లాత్ అయితే తీసుకోవద్దు. కాటన్ మరీ మందంగా వచ్చేస్తుంది, అలాగే కలర్ కూడా షేడ్ అయిపోద్ది. మనం వాష్ చేసుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, అప్పుడు కలర్ అయితే షేడ్ అయిపోద్ది, మళ్ళీ కుట్టాలంటే కష్టంగా ఉంటుందండి. మీ జుట్టు ఎప్పుడు ఊడిపోయినా సరే దయచేసి ఇప్పుడే చెప్తున్నారు, ఎవరికైనా సరే జీవితంలో ఎవరి జుట్టు ఉంటుందో ఎవరిది ఉంటుందో మనకు తెలియదు, కానీ హెయిర్ మాత్రం ఊడిపోతే అస్సలు మీరు పాడేయకుండా స్టోర్ అయితే చేయండి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇది కొద్దిగా వెడల్పుగా ఉంది నాకు క్లాత్, అందుకు కొద్దిగా అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకో స్టిచ్ పైన వేసేసి ఆ క్లాత్ అయితే ఈక్వల్గా అయితే కట్ చేసుకోవాలి మనం. మన హెయిర్కి పెట్టినప్పుడు క్లాత్ ఎక్స్ట్రా కనపడకూడదండి, అందుకోసం క్లాత్ బ్యాక్ సైడ్కి వచ్చేలా అయితే కుడుతున్నాను. చూసారా, కొద్దిగా పెద్దగా ఉంది కదా. మీకు బాగా తెలియడం కోసం పిన్ టు పిన్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇంకా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అసలు క్లిప్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంది, నేను పెట్టుకుంటే ఎలా ఉంది అన్నది మొత్తం చూపిస్తాను, మీకు బాగా అర్థమవుతుంది అది చూస్తే. వెడల్పుగా ఉంది కదా, అది కొద్దిగా అలా కట్ చేసేసి పీచులు రాకుండా మడత పెట్టుకుని ఫోల్డ్ చేయాలి. ఆ ఫోల్డ్ చేసినప్పుడు ఆ క్లాత్లోంచి ఒక దారం లాంటిది, అంటే తాడు ఉంటుంది కదా, అది మొలతాడు నల్లగా ఉంటుంది అది కానీ, లేదంటే ఇదే బ్లాక్ కలర్ క్లాత్తోని ఒక తాడులా అయితే కుట్టుకోవాలండి. ఆ మధ్యలోంచి అది ఎక్కేలా అయితే ఉండాలన్నమాట, మధ్యలో హోల్ ఉండేలా కుట్టాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పిన్నుతో అటు నుంచి ఇటు లంగాకి మనం ఎలా నాడా పెడతాం అలా నాడా పట్టే ప్లేస్లో అయితే పెట్టుకోవాలి. అంత గ్యాప్ ఇచ్చి స్టిచ్ చేయాలి. చూసారు కదా, కుట్టడం చాలా ఈజీ అని మీకు కూడా అర్థమైంది కదండి. చాలా అంటే చాలా ఈజీ. హెయిర్ చిక్కు తీసుకుని పక్కన పెట్టుకుంటే హెయిర్ క్లిప్ అయిపోయినట్లే. మరొక స్టిచ్ పైకి కూడా వేస్తున్నాను చివరికి. చివరికి వేస్తే చివర నొక్కినట్టుండి బాగుంటుంది అనమాట. క్లిప్ పైకి లేచిపోకుండా ఉంటుంది. మీరు ఎక్కడ హెయిర్ క్లిప్ ఇది పెట్టినా సరే మీకు పైన క్లాత్ రాకుండా అంతా హెయిరే వచ్చేలా కుట్టానండి. క్లాత్ అయితే లోపలికి వెళ్ళేలాగా ఫోల్డ్ అయితే అయ్యింది. అలా రౌండ్గా మనం కట్టేసుకోవడమే హెయిర్కి. క్లిప్ కుట్టడం అయితే అయిపోయిందండి. చూసారుగా లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్లో ఇంకా ఇంపార్టెంట్ అయితే ఏదో ఒకటి చెప్తాను మీకు. మనం ఇలా చక్కగా చిక్కు అయితే తీసేసుకోవాలి. పెద్ద పళ్ళు ఉంటాయి కదా, అటు సైడ్ చిక్కు తీసుకుని మళ్ళీ చిన్న పళ్ళుతో తీసుకోవాలి. ఎంత లేదన్నా ముళ్ళు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈక్వల్గా కట్ చేసుకోవాలి. అంటే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను చిన్న మొలతాడు అయితే తీసుకున్నాను, దానికి సరిపడా మొలతాడు తీసుకుని పిన్ను పెట్టి ఆ హోల్లోంచి ఇటు పక్కన అటు పక్క అయితే తీసుకొచ్చాను అనమాట. అంటే ఎక్కించాను. పొడవుగా ఉండే జుట్టు అయితే ఇంకా పెద్ద క్లిప్ కూడా ఇంకా పొడవుగా చేసుకోవచ్చు. నా హెయిర్ చిన్నగా ఉంటుంది కాబట్టి నాకు చిన్న క్లిప్పే వచ్చింది. నేనైతే కొద్దిగా చివరికైతే కట్ చేస్తున్నాను. మీరు ఒకేసారి పొరపాటున బాగా పైకి అయితే కట్ చేయొద్దు. మీరు పెట్టుకునే కొద్ది చిక్కు పడిందని తీసినప్పుడు అయితే జుట్టు అయితే నీ ఊడిపోతూ ఉంటుంది. మళ్ళీ చిక్కు తీసి మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే పెట్టుకుని ప్రతిసారి దువ్వుకుని కట్ చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. క్లిప్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా సింపుల్ కదా. ఇప్పుడు దీంట్లోంచి ఆ మొలతాడు అయితే ఎక్కిస్తున్నాను నేను. మీరు మొలతాడు ఎక్కడనే ఎక్కించవచ్చు, లేదంటే బ్లాక్ కలర్ క్లాత్ కుట్టుకుని అయితే ఎక్కించుకోవచ్చు. టిక్ టిక్ క్లిప్స్ ఉన్నాయి కదండి, ఇవైతే కనుక మనం ఆ క్లిప్లా కాకుండా ఇటు సైడ్ చివరి ఒకటి ఆ చివరి ఒకటి కుడితే హెయిర్ కూడా మనం పెట్టుకోవచ్చు. కావాలంటే హెయిర్ ఎక్స్టెన్షన్ కింద అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ బాగా చూపిస్తున్నాను. లోపలైతే చీకటి అయిపోయింది, సాయంకాలం అయితే అయిపోయింది. దానికోసం బయటకైతే తీసుకొచ్చాను నేను. ఇక్కడ ఇక్కడ క్లిప్స్ పెట్టి కుట్టేసుకున్నామంటే జుట్టు అది మనం వదులుకుని పెట్టుకుంటాం కదండి, పలచగా ఉన్నా సరే ఇది పెట్టుకుంటే చాలా ఒత్తుగా హెయిర్ ఉండి అయితే బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఫ్రంట్ నుంచి కొంచెం దువ్వి ముందుకు తీసేసి ఈ క్లిప్ బ్యాక్ సైడ్ అతికించి తర్వాత పైన జుట్టు వేసుకుంటే మనం ఒరిజినల్ జుట్టు సరిపోతుంది. అలా పెట్టి చూపించడం నా దగ్గర పిల్లలు ఎవరూ లేరండి, నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నాకు నేను సొంతంగా పెట్టుకోవడం నాకు రాదు, అది దానికోసం పెట్టలేదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అటువంటి చాలామంది కొనుక్కుంటున్నారు కదా అలా అనమాట. ఈ తాడు అయితే కనుక బ్లాక్ కలర్ తాడు దీంట్లోంచి ఇలా ఎక్కించేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇక పిన్ను తీసి ముడి వేసాం కదా, ఆ ముడి అయితే విప్పేసుకుని క్లిప్ అయితే రెడీ అయిపోయింది మనకి. అలా మనం జడకి చివర కానీ పోనీ పెట్టుకుంటే మొదలు కానీ కట్టుకోవచ్చు అనమాట. ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. హెయిర్కి మనం ఎక్కడ పెట్టుకోవాలో చక్కగా అయితే పెట్టుకోవచ్చు. మనం ఈ హెయిర్కి ఆయిల్ అది రాసేసాము, కింద పైన వేసి దువ్వేయడం చేయడం చేసాం కదా. అలాగే ఈ హెయిర్ ఎప్పటి నుంచో ఆరు నెలల నుంచి అయితే ఇంట్లో స్టాక్ ఉంది కదా, దానికోసం కొద్దిగా స్మెల్ అయితే వస్తుందండి ఇది. ఆ స్మెల్ అంతా పోయి నీట్గా మన హెయిర్లా ఉండాలంటే కొద్దిగా వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం షాంపూ వేసి బాగా గిలకొట్టి ఇదైతే దాంట్లో అయితే వాష్ చేయాలి. అలాగే మన హెయిర్ రుద్దినట్టు రఫ్గా ఎలా అంటే అలా రుద్దకూడదండి, స్మూత్గా చేత్తో ఎలా ఎలా అంటే అయితే సరిపోతుంది. లేదంటే చిక్కులు పడిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మళ్ళీ చిక్కులు అయితే బాగా విడిపించుకోవాలి. అలా రెండు సార్లు మంచి వాటర్ పోసి అయితే కడిగేసి, I mean ఉతికేసి, ఇది కొద్దిగా పిండి మనం ఎక్కడైనా ఇలా కడితే కానీ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక టవల్తో తుడిచేయాలి. తుడిచి ఆరిన తర్వాత చిక్కు తీసేసుకుంటే ఎలా ఉంటుంది చూడండి. క్లిప్ అప్పటికి ఇప్పటికి ఎంత షైనీగా వచ్చిందో హెయిర్, మంచి స్మెల్తో ఫ్రీజీగా లేకుండా సిల్కీగా కూడా ఉంది కదా. మీరు కావాలంటే కొద్దిగా లివాన్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి, దీనికి ఇంకా స్మూత్గా అయితే కనిపిస్తుంది. చక్కని హెయిర్ క్లిప్ అయితే రెడీ అయిపోయింది కదా, మంచి షైనీగా ఉంది కదా. వాష్ చేసిన వల్ల షైనీగా ఉందండి. ఎప్పటి నుంచో జుట్టు ఉంటుంది కాబట్టి నిల్వ హెయిర్ ఎక్కువ రోజులు ఇంట్లో ఉంటే అది ఒక రకమైన స్మెల్ కూడా వస్తుంది. ఆ స్మెల్ అంతా పోయి ఫ్రెష్గా ఉందనమాట. ఇది నా హెయిర్ అండి. నేను ఎక్కువగా పోనీ పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా ఇలా జడ వేసుకుంటే కనుక చివరి పిలకలా ఉంటుంది, చూడడానికి నాకు అస్సలు బాగా కనిపించదు, చాలా అసహ్యంగా అయితే ఉంటుంది. అప్పుడు ఏం చేస్తానంటే దీన్ని ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఏం చేస్తాం, హెయిర్ అంతా ఊడిపోయింది, కానీ ఊడిపోయిన హెయిర్ ఎవరికి ఇవ్వకుండా చక్కగా నా జుట్టు నేనే నాకు ఉపయోగపడేలా అయితే చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా కొద్దిగా చిన్నగా కూడా కట్ చేసేసుకోవచ్చు, కానీ నేను పొడవుగా కావాలని అయితే ఉంచాను. ఉండి కోల్ది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కట్ చేసేస్తాం కదా, అప్పుడైతే చిన్నదైపోతుంది. అది టైట్గా ముడి వేసుకోవాలి. నాకు నేను కాకుండా వేరే వాళ్ళు పెట్టి చూపిస్తే ఇంకా చాలా చక్కగా కనిపించనండి, కానీ నాకు నేనే పెట్టుకోవడం వల్ల మీకు పూర్తిగా అర్థమవుతుందో లేదో నాకు తెలీదు. చూసారా ఎంత చిన్న జుట్టు ఉందో. అక్కడైతే కానీ మనం ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకోవాలి. నేను బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్ అయితే పెడుతున్నాను. మనం థ్రెడ్ కట్టాం కదా, ఆ థ్రెడ్ అది కనిపించకుండా ఆ క్లాత్ కూడా కనిపించదు, ఎందుకంటే క్లాత్ బ్యాక్ సైడ్కి ఉంది కాబట్టి థ్రెడ్ దగ్గరే కొద్దిగా అలా పెట్టేస్తే చక్కగా అయితే ఉంటుందండి. ఇలా దువ్వేసుకుని చక్కగా పొడవు జడేసుకుని చక్కగా రెండు ఊరలు పువ్వులు పెట్టుకుని ఫంక్షన్కి వెళ్తే నీ జుట్టు ఎప్పుడు ఎంత పెద్ద జుట్టు అయిపోయింది, చాలా బాగుంది చాలా బాగుంది అని అయితే అందరూ అంటారు మనల్ని. ఇటు నైట్కి నైట్ ఎంత జుట్టు ఎలా అయిపోయిందో వాళ్ళకి కూడా అర్థం కాదు. చూసారండి ఎంత హెయిర్ అయిపోయింది కదా. ఇలా మీకు కూడా నచ్చితే కనుక ఈ క్లిప్ అయితే రెడీ చేసుకుని చక్కగా ఇలా అయితే వాడుకోండి. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ వీడియో అయితే మాత్రం మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి, తప్పకుండా వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అయితే అవుతుందన్నమాట. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఎక్కువ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీకు ఇంత పొడవు అవసరం లేదంటే కనుక మనం ఇలా ఫోల్డ్ చేసి లోపలికి పెట్టి టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్తో కనుక టిక్ చేస్తామంటే మనం నీట్గా సమానంగా ఉంటుంది, ఒత్తుగా కూడా ఉంటుంది. అందుకే నేను జుట్టు మొత్తం చివరి వరకు అయితే కట్ చేయలేదు, కొద్దిగా అయితే పొడవుగా అయితే ఉంచానమాట. ఇది ఇంకా మరీ చక్కగా ఉంది, నాకు ఎలా పెట్టుకుంటే అందంగా అనిపించింది అనమాట. మీకు నచ్చిన విధంగా అయితే పెట్టుకోవచ్చు. మీ హెయిర్తో మీ ఇంట్లోనే మీకు నచ్చినట్టుగా హెయిర్ క్లిప్ ఎలా రెడీ చేసుకోవాలో చూసారు కదా మీరు. ఇన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఉంటాను, బాయ్. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you.